ఇవాళ అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ గారు మాట్లాడిన మాటలు చూస్తూ ఉంటే జాతి యావత్తు సిగ్గుతో కలలించుకోవాల్సి మరి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి ఎట్ల భరోసాతో నాకు తెలిసి ఆయన ట్రంప్ గారు చెప్తా ఉన్నారు మా యంత్రాంగం తర్వాత మా హోమ్ మా వైస్ ప్రెసిడెంట్ వాన్స్ గారు విదేశాంగ మంత్రి వాళ్ళందరూ చొరవలనే అమెరికా పాకిస్తాన్ యుద్ధం ఆగిపోయింది అంతటితో ఆగాడా పైగా ఏమంటున్నా మీకు వాణిజ్య సంబంధాలు ఉండాలంటే వ్యాపార లావాదేవీగా ఉండాలంటే మీకు యుద్ధాన్ని బంద్ చేయండి అని చెప్పాను నేను థ్రెటన్ చేసిన తర్వాతనే ఆ రెండు దేశాలు కూడా యుద్ధాన్ని ఆపేశాయి ఇంతకంటే సిగ్గు చేయడ విషయం ఉందే అని నేను అడుగుతాను అంటే ఇవాళ గుజరాతీ వ్యాపారస్తుల యొక్క మద్దతు వారి ఇచ్చే డబ్బులతో ఇవాళ ప్రభుత్వాన్ని నడుపుతున్న నరేంద్ర మోడీ చివరికి వ్యాపార లావాదేవీల కోసం వాడు మరి చెప్తే విన్నారని అంటే దాని గురించి ఎందుకు మాట్లాడు నరేంద్ర మోడీ గారు ఎందుకు ఇవాళ అమెరికా అధ్యక్షుడు ట్రంప్ యొక్క స్టేట్మెంట్ ఖండించడం లేదని నేను అడుగుతా ఉన్నా చూటిగా అడుగుతా ఉన్నా నేను చెప్తా ఉన్నావు కదా దేశ ప్రతిష్ట కాకుండా దేశ ప్రతిష్టను మంట కలిపావు అమెరికా అధ్యక్షుడు మీకు వాళ్ళ వ్యాపార లాభాదేవీలు కొనసాగాలంటే మీరు ఈ యుద్ధాన్ని స్టాప్ చేయమంటే మేము వాళ్ళు స్టాప్ చేశానని చెప్తా ఉంటే దాన్ని ప్రధానమంత్రి గారు ఎందుకు ఖండించడం లేదని నేను అడుగుతా ఉన్నా నువ్వు అర్ధగంట జాతిని ఉద్దేశించి ప్రసంగిస్తావు జాతిని ఉద్దేశించి కాదు ప్రసంగించాల్సింది అమెరికా అధ్యక్షుడు మాట్లాడిన మాటలను నీకు ధైర్యం ఉంటే ఖండించు వాస్తవం ఉంటే ఖండించమని నేను అడుగుతా ఉన్నాను మరి ఇక్కడ మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి గురించి నాకు అర్థమే రాలే నీవు అయిన దానికి కాని దానికి పోగుడుతూ ఉన్నావు మరి ఇప్పుడు ఎందుకు పోయినావు మాకు అర్థమే కాదా అరే అమెరికా ప్రెసిడెంట్ నేను బెల్దిస్తే యుద్ధం ఆపినారని ఆయన చెప్తా ఉంటే దేశాన్ని ఈయన పైకి నిలబెట్టాడని చెప్పి ఇలా చెప్తాడు మరి నేను నీ కోనలే చంద్రబాబు నాయుడు నీవు ఖండించు అమెరికా అధ్యక్షుడు ట్రంప్ చెప్పింది కరెక్ట్ కాదు మేము మా స్వతంత్రంగా మేము ఆలోచించి నిర్ణయం ఈ ప్రభుత్వం తీసుకుందని నీకు చేతనతే చెప్పు కాబట్టి ఏమంటే మన భారత ఆరో జరిగింది ఇందిరాగాంధీ కాలంలో ఈవెన్ మన్మోహన్ సింగ్ గారి కాలంలోనే మాకు మూడవ పార్టీ యొక్క మాద ఇండియా పాకిస్తాన్ మధ్య జరిగే విషయాల్లో వారి జోక్యాన్ని సహించమని చెప్పి ఆనాడు ఇందిరాగాంధీ చెప్పింది మన్మోహన్ సింగ్ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు కానీ ఇవాళ ఏం జరుగుతూ ఉంది అమెరికా అధ్యక్షుడు ఓపెన్గా చెప్తా అన్నాడు సిగ్గుండాలా మీకు దేశాన్ని పరోధిస్తూ ఉన్నారు జాతి యావత్తు సిద్ధుతో తలదించుకునే పద్ధతిలో మీరు వ్యవహరిస్తూ ఉన్నారు కాబట్టి ప్రతి ఒక్క పౌరుడు కూడా ఈ భారతదేశ వైఖరిని ఖండించాలి వాళ్ళ సిమ్లా అగ్రిమెంట్ ప్రకారం ఏ సమస్య వచ్చినా భారత్ పాకిస్తాన్ రెండు మాట్లాడుకోవాలి తప్ప ఇవాళ మూడవ పార్టీ అందరూ వ్యాపార లావాదేవీలు కూచి చూపి బెదిరిస్తావా దానికి వీళ్ళు లొంగిపోతారా నూట నలభై కోట్ల జనాభా ఉన్న భారతదేశం ఇవాళ అమెరికాకు అనే పద్ధతిని వివరించింది దీన్ని తీవ్రంగా తప్పు ఉన్నాం ఖండిస్తూ ఉన్నాం నాగరిక సమాజం అంతా ఖండించాలి దీనిపైన పార్లమెంట్ సమావేశాలు జరపాలి పార్లమెంట్లో దీనిపైన పూర్తి స్థాయిలో చర్చ జరగాలని చెప్పి కూడా మేము కోరుకుంటాము